జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్. అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను.
నిన్న రాత్రి పదకొండు గంటల సమయం సమయంలో దొంగచాటున బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్మృతివనాన్ని అక్కడ లేకుండా చేయాలి. ప్రీతమ మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలతో యావత్ ప్రపంచం ఇటువైపు చూసే విధంగా అక్కడ చేసినటువంటి ఆ విగ్రహ రూపకల్పన, అది ప్రారంభం చేయడం, అందరికీ ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి కార్యక్రమం చేస్తే దానిని జీర్ణించుకోలేని తెలుగుదేశం శ్రేయాలని చెప్పి తీసుకున్నటువంటి నిర్ణయం చాలా దారుణమైనటువంటి నిర్ణయం. ఇది దొంగచాటుగా వాళ్ళంతా వెనకుండి దొంగచాటు రాత్రి పదకొండు గంటలప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పేరు పక్క తీయడం, ఆ విగ్రహాన్ని పాడు చేయాలనుకుంటే అది నడిబొడ్డున ఉన్నటువంటి ఇరవై ఐదు ఎకరాల స్థలంలో ఉన్న ఇరవై ఎకరాల స్థలంలో ఉన్నటువంటి స్మృతివనం అది. అందులో నూట ఇరవై ఐదు ఎకరాల నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తుతో నాలుగు వందల కోట్ల రూపాయలతో ఒక ప్రపంచ చారిత్రాత్మకమైనటువంటి ఆ విగ్రహాన్ని యావత్ జాతి గర్వించే విధంగా అంబేద్కర్ ఆలోచనలు కానీ, ఆయన రాజ్యాంగ స్ఫూర్తి కానీ, ప్రపంచ దేశాల్లో ఆయన రాజ్యాంగం తాలూకా విలువలు సమాజానికి ఎలా ఉపకరిస్తాయన్న దానికి నిదర్శనంగా ఉన్నటువంటి ఆ శిల్పాన్ని పాడు చేయాలన్నటువంటి ఆలోచన ఎక్కడ ఎటువంటి పనికిమాలిన వాళ్ళకి కూడా రాదని నేను అనుకుంటున్నాను. మరి ఈవేళ దాన్ని ప్రోత్సహించినటువంటి తెలుగుదేశం నాయకులు కానీ, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఉండకూడదని అనుకున్నటువంటి వాళ్ళు ఎవరు? ఇంకొకరికి అవకాశం లేదు. ఇది ఎవరో చేశారంటారు. రాత్రిపూట రాత్రి పదకొండు గంటల సమయంలో చేయాల్సిన అవసరం ఏముంది? మీకు ధైర్యం ఉంటే పబ్లిక్గా చేయండి.